అక్కడ జింకలకు చెలగాటం రైతులకు ప్రాణ సంకటంగా మారింది పరిస్థితి. గుంపులు గుంపులుగా చెంగు చెంగున జింకలు దూకుతుంటే చూసేవారికి బాగుంటుందేమో కానీ వాటి బారిన పడి పంటలు కోల్పోతున్న రైతులకు మాత్రం కోపం కట్టలు తెంచుకుంటోంది. వాటిని ఎక్కడికైనా తరలించి తమను తమ పంటల్ని కాపాడండి మొర్రో అని అధికారుల్ని వేడుకుంటున్నారు. కృష్ణానదీ తీరంలో అన్నదాతలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న జింకల కథ కమామీషేంటో ఇప్పుడు చూద్దాం.
మూగజీవాలైన ఈ వన్యప్రాణులను చూడండి, ఎంత ముద్దొస్తున్నాయో కదా. ఎక్కడికెళ్ళినా గుంపులు గుంపులుగానే పోయే వీటిని చూసి మనం ఎంతో నేర్చుకోవాలి. వాటిలో ఉండే యూనిటీ మనకెప్పుడొస్తుందా అని అనుకోవాల్సిందే. మనుషులను చూసి బెదిరి పారిపోవాల్సిన జింకలు చూడండి, ఎంత నిర్భయంగా పట్టపగలు పచ్చిక బయళ్లపై తిరుగాడుతున్నాయో. చూడ్డానికి ఎంతో అమాయకంగా కనిపిస్తున్న ఈ జింకలకు మరో షేడుందండోయ్. పంటలపై పడి ఇవి ఎంత బీభత్సం సృష్టిస్తున్నాయో తెలుసుకుంటే ఔరా అనక తప్పదు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని కృష్ణానదీ తీరంలో ఇలాంటి దృశ్యాలు నిత్యకృత్యం. మక్తల్ నియోజకవర్గంలోని మక్తల్, కృష్ణా, నర్వా, మాగనూరు, ఉట్కూరుతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో జింకల బెడద పెరిగిపోయింది. అక్కడి రైతులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నాయి. ఆరుగాలం కష్టపడి పండించిన పంటలను గుంపులు గుంపులుగా వచ్చి నాశనం చేస్తున్నాయి. పంటలను కాపాడుకునేందుకు రాత్రింబవళ్లు కళ్లలో ఒత్తులేసుకుని మరీ కాపలా కాస్తున్నారు.
ఇక్కడ జింకల భారానికి మేము ఫెన్సింగ్ వేయడం జరుగుతుంది. ఎందుకంటే రాత్రి పొద్దు పగలనక కావలి కాయడం జరుగుతుంది కాబట్టి దీని వలన మనకు నష్టపరిహారం జరుగుతుంది. పెట్టిన పెట్టుబడులు కూడా రైతులు నష్టపోతున్నాం కాబట్టి డబ్బులు ఉన్న వాళ్ళేమో ఫెన్సింగ్ వేస్తారు, డబ్బులు లేని వాళ్ళకేమో ఇబ్బంది అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు డబ్బులు పెట్టలేని పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. నైట్ కూడా కాపలా కాయవలసి వస్తుంది కాబట్టి రాత్రైన పగలనక పాములు తేళ్లతో పాటు మేము ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి ఈ గవర్నమెంట్ ఏ విధంగా ఉంటే మనల్ని ఆదుకోవాలని మేము రైతు సోదరులందరూ కోరుకుంటున్నాము.
మక్తల్ నియోజకవర్గంలోని కృష్ణా, భీమా నదుల పరివాహక ప్రాంతాల్లో జింకల సంతతి గతంతో పోలిస్తే భారీగా పెరిగింది. దశాబ్దంన్నర క్రితం పదుల సంఖ్యలో ఉన్న జింకలు నేడు వేల సంఖ్యకు పెరిగాయి. నీటి సౌలభ్యంతో పాటు సాగునీరు పుష్కలంగా అందడంతో మక్తల్ నియోజకవర్గంలో సాగు విస్తీర్ణం గణనీయంగా పెరిగింది. నీటి వనరులతో పాటు జింకల బెడద కూడా పెరిగిపోయింది. వాటిని ఏం చేయాలో పాలుపోక రైతులు ఆందోళనకు గురవుతున్నారు.
జింకలు పెట్టిన వాళ్ళ గింజలలో నాలుగైదు సార్లు పెట్టినాము. ఆ చెట్లు ఇంత ఇంతనే మసాలా పెట్టినాము, అంతా పెట్టినాము. జింకలు మంద మంద వస్తున్నాయి. కొడితేనేమో కరెంటు పెడితేనేమో కేసులు అవుతుండవి. మనం పెట్టి ఏం లాభం ఉంది? రోజు వచ్చి చేనులో పడి నష్టపోతున్నాం మేము కూడా. పెట్టుబడి అంతా పెడుతున్నాము, బాడిగ గడాలు అవి పెట్టినా కూడా లాభం లేదు. రాత్రికి పగులు కాసినా కూడా మళ్ళీ అట్లే వస్తూనే ఉన్నాయి మంద మంద. కరెంటు పెట్టినా కేసులే అవుతుండవి.
అయినా ఇంక ఎట్లా బతకాలా చెప్పు.
కర్ణాటక సరిహద్దుల్లోని మక్తల్ నియోజకవర్గంలో కృష్ణానదీ తీర ప్రాంతం సమృద్ధి కావడంతో జింకల వలసలు కూడా ఈ ప్రాంతానికి పెరిగాయి. కర్ణాటక నుంచి సులభంగా తెలంగాణలోకి ఎంటర్ అయిపోతున్నాయి. ఇక్కడ కావలసినంత తిండి దొరుకుతుండటంతో పర్మనెంట్గా ఇక్కడే తిష్టవేస్తున్నాయి. యాభై నుంచి వంద జింకలు గుంపులుగా సంచరిస్తూ పంటలను తినడం, కిట్టలతో తొక్కి పాడు చేస్తున్నాయి.
జింకల కొరకు ఎప్పుడు రక్షణ కల్పిస్తారు. మా పంటలు నాశనం అవుతున్నవి, మా పొలాలకి గతి లేదు, వాటర్ లేదు, కరెంటు లేదు. మేము ఎట్లా బతకాలా? ఎవరితో చెప్పుకోవాలా? ఏ అధికారికి చెప్పుకోవాలా? పంట పొలాలు మొత్తం నాశనం చేస్తున్నాయి, మొత్తం పీక తింటున్నవి, పత్తి మొలకలు తింటేస్తాయి, కందులు వేస్తే కందులు తింటాయి. చెప్పుకునే పరిస్థితి ఉంది. వందల కొద్దిగా ఉన్నాయి, వందల సంఖ్యలో ఉన్నాయి జింకలు. ఈ ఇంత ఈ గడ్డ ప్యాటేశ్వరం గడ్డ ఇది.
మక్తల్ నియోజకవర్గంలోని రైతులు పత్తి, ఆముదం, చిరుధాన్యాల పంటలు అధికంగా పండిస్తుంటారు. విత్తనాలు విత్తే సమయం నుంచి పంట చేతికొచ్చేదాకా ఈ జింకల బారి నుంచి ఎంతో జాగ్రత్తగా పంటలను కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన దుస్థితి తలెత్తింది. కొంతమంది రైతులు పంటలకు పగలు రాత్రి కాపలా ఉంటుంటే మరికొందరు పంటల రక్షణకు పొలాల చుట్టూ కంచెలు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా పగలు రాత్రి అన్న తేడా లేకుండా జింకల గుంపులు చేలల్లో పడిపోతున్నాయి. దశాబ్దానికి పైగా వేధిస్తున్న జింకల సమస్యకు పరిష్కారం చూపాలని రైతులు వేడుకుంటున్నారు.
మరి గవర్నమెంట్ ఆదుకొని తీసుకొని వెళ్తే మేము కొట్టలేము కదా, మేము నష్టపోతున్నాం కాబట్టి మేము కొట్టలేక కొట్టలేక చేయలేకపోతున్నాం. దాని గురించి మీరే తీసుకొని వెళ్తే మాకు బాగుంటుందని మేము కూడా కోరుకుంటున్నాం.
ఆరుగాలం శ్రమించి సాగు చేసిన పంటంతా జింకల పాలవుతోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వేలకు వేలు ఖర్చు చేసి విత్తనాలు కొని పొలంలో విత్తితే మొలకెత్తగానే జింకలు వాటిని తినేస్తున్నాయని వాపోతున్నారు. ఈ జింకలను తామేమీ చేయలేకపోతున్నామని ప్రభుత్వం స్పందించి తమను ఆదుకోవాలని కోరుతున్నారు. పలుమార్లు రైతులు చేసిన విజ్ఞప్తిపై స్పందించిన రాష్ట్ర ప్రభుత్వం ముడుముల్లో జింకల సంరక్షణా కేంద్రం ఏర్పాటుకు అనుమతించింది. దీంతో జింకల బెడద ఉన్న ప్రాంతాల నుంచి వాటిని ఈ సంరక్షణా కేంద్రానికి తరలించేందుకు అటవీ శాఖ అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే ఈ ప్రతిపాదనలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లినట్టు నారాయణపేట జిల్లా ఎఫ్ఆర్ఓ వంశీకృష్ణ తెలిపారు. అనుమతులొచ్చిన వెంటనే జింకలను తరలిస్తామని వెల్లడించారు.
మన కృష్ణా జింకల తరలింపు కోసం మనకు గవర్నమెంట్ మన ప్రపోజల్స్ ఆమోదం పెంచి two point seven crores sanction చేసింది. మనకు అక్కడ గవర్నమెంట్ వారు ముడుమాల్ విలేజ్ దగ్గర డెబ్బై నాలుగు ఎకరాలు ఇచ్చారు. దాన్ని బట్టి మనం ఇప్పుడు దాని ప్రపోజల్స్ అన్ని పంపిస్తున్నాము. గవర్నమెంట్ ప్రకారం ఎలా ఆదేశాలు వస్తే ఆ విధంగా మనం ఇలా పట్టుకొచ్చి తీసుకొచ్చి అక్కడ నుండి మనం ఇంకో ప్రదేశానికి తరలిస్తాం.
ప్రభుత్వం ఎంత త్వరగా చర్యలు తీసుకుని జింకల బెడద తప్పిస్తుందా అని బాధిత రైతులు ఎదురు చూస్తున్నారు. సుమారు పదిహేనేళ్ల సమస్యకు పరిష్కారం లభిస్తుందన్న ఆశతో ఉన్నారు.
కృష్ణానది పరివాహక ప్రాంత రైతుల కంటి మీద కునుకు లేకుండా చేస్తూ ఉన్నాయి ఈ జింకలు. రాత్రుళ్ళు గుంపులు గుంపులుగా పంట పొలాలు చేలల్లో చేరి వాటిని ధ్వంసం చేస్తూ ఉన్నాయి. వీలైనంత త్వరగా సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేసి వీటన్నిటిని తరలించాలని ఇక్కడి రైతాంగం అంతా వేడుకుంటోంది. కెమెరామెన్ అంజితో శివకుమార్, టీవీ నైన్, మహబూబ్నగర్ జిల్లా నుంచి.